Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అండి. annadata sukhibhava రెండో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానిపై అయితే ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా భారతదేశం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త అండి. పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానిపై కూడా కేంద్ర ప్రభుత్వం కొంత సమాచారాన్ని అందించడం జరిగింది. ఈ రెండు పథకాలకి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోనండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్ని మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. మీరు ముందుగా అప్డేట్స్ అనేవి తెలుసుకోవచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ annadata sukhibhava పథకం కింద మొదటి విడత నిధులు అనేవి ఆగస్ట్ రెండవ తేదీన అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ నిధులు రిలీజ్ చేసిన తర్వాత అర్హత కలిగి ఉండే ప్రతి ఒక్క రైతుకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఐదు వేల రూపాయలు జమ కావడం జరిగింది. అదేవిధంగా భారతదేశం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ పిఎం కిసాన్ ఇరవయో విడత అనేది కూడా ఆగస్ట్ రెండవ తేదీన విడుదల చేయడం జరిగిందండి. ఈ నిధులు విడుదల చేసిన తర్వాత భారతదేశం వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో పిఎం కిసాన్ పథకానికి వారి యొక్క ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరిగిందండి. ఈ విధంగా పిఎం కిసాన్ ఇరవయో విడత నిధులు, అదేవిధంగా annadata sukhibhava మొదటి విడత నిధులు అనేవి లబ్ధిదారుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సో వారికి మాత్రం annadata sukhibhava నిధులు, అదేవిధంగా పిఎం కిసాన్ నిధులు రెండు రావడం జరిగిందండి. వారికి మాత్రం వారి ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ కావడం జరిగింది. సో ఇప్పుడు ప్రెసెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava నిధులు రెండో విడతకి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానిపై అయితే వ్యవసాయ శాఖ మంత్రి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ నిధులు అనేవి దివాళీ కానుకగా రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో దివాళీ బహుమతిగా వారి యొక్క ఖాతాల్లోకి annadata sukhibhava నిధులు, అదేవిధంగా పిఎం కిసాన్ నిధులు అనేవి విడుదల చేయబోతున్నట్లయితే సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో సో వారందరికీ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన వారి ఖాతాల్లోకి ఐదు వేల రూపాయలు జమ చేస్తామనేది ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. అదేవిధంగా భారతదేశం వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధుల కింద అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ దివాళీ సందర్భంగా దివాళీకి ముందే వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఈ విధంగా annadata sukhibhava నిధుల కింద రెండో విడత, అదేవిధంగా పిఎం కిసాన్ నిధుల కింద ఇరవై ఒకటో ఇన్స్టాల్మెంట్ అయితే దివాళీ కానుకగా దివాళీ ముందే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఈ నిధులు విడుదల చేసిన తర్వాత మీ ఖాతాల్లోకి పడాలంటే కొన్ని అర్హతలు కలిగి ఉండాలి అనేది ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో సో వారి యొక్క వివరాలు ఈ క్రాప్ నందు నమోదు చేసుకోవాలి అనేది ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. ఈ క్రాప్ నందు మీ పంట వివరాలు నమోదు చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ప్రభుత్వం అయితే ఆప్షన్ అయితే కల్పించడం జరిగింది. ఈ క్రాప్ నందు మీ యొక్క పంట వివరాలు నమోదు చేసుకుంటేనే మీకు నిధులు అనేవి రావడం జరుగుతుందని అయితే సమాచారం అండి. ఖచ్చితంగా మీరు ఈ క్రాప్ నందు మీ యొక్క పంట వివరాలు అనేవి నమోదు చేసుకోండి. ఇరవై ఐదవ తేదీ వరకు అయితే అవకాశం అయితే ఉందండి ఈ క్రాప్ నందు పంట వివరాలు నమోదు చేసుకోవడానికైతే. సో ఓకేనా, ఈ అర్హత కలిగి ఉంటేనే మీకు నిధులు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా annadata sukhibhava నిధులు పొందాలన్నా లేదా పిఎం కిసాన్ నిధులు పొందాలన్నా సరే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకొని ఉండాలి అనేది ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుందండి. ఈకేవైసీ చేయించుకొని ఉంటేనే సో మీకు ఈ నిధులు అనేవి డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతాయనేది సమాచారం. సో రీసెంట్గా ఫస్ట్ ఫేజ్ అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు కూడా చాలామందికి ఈకేవైసీ ప్రాబ్లంతో వారి యొక్క ఖాతాల్లోకి అమౌంట్ అనేది జమ కాలేదండి. కాబట్టి ఇది మీరు గమనించి ముందుగా మీరు ఈకేవైసీ అనేది చేయించుకోండి. ఎవరైనా ఇన్కంప్లీట్గా కనుక ఉండినట్లయితే ఈకేవైసీ వారు వెంటనే వ్యవసాయ కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించుకోవచ్చు. సో అక్కడ అందుబాటులో అయితే ఉంటుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ యొక్క పంట వివరాలు ఈ క్రాప్ నందు నమోదు చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. సో ఈ రెండు చేయించుకుంటేనే మీకు annadata sukhibhava నిధులు అయి ఉండొచ్చు లేదా పిఎం కిసాన్ నిధులు అయి ఉండొచ్చు, మీ ఖాతాల్లోకి డైరెక్ట్గా జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ దివాళీ సందర్భంగా రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారి ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశం వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారి యొక్క ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ విధంగా annadata sukhibhava నిధులకు సంబంధించి అదేవిధంగా పిఎం కిసాన్ నిధులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. రాబోయే రోజుల్లో annadata sukhibhava పథకానికి సంబంధించి ఏమైనా సమాచారం వస్తే నేను వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోనండి. మన ఛానల్లో హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ న్యూస్ మాత్రమే రావడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ స్కీమ్స్ గురించి అయితే మన ఛానల్లో వీడియోస్ రావడం జరుగుతుంది. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఎన్ వర్క్ చూసిన thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.